వైఎస్సార్ తెలంగాణ పార్టీ అధినేత్రి షర్మిలపై మాజీ మంత్రి కడియం శ్రీహరి మండిపడ్డారు. షర్మిల తెలంగాణలో పాదయాత్ర చేసుకుంటూ ఆమె శక్తిని, సమయాన్ని వనరులకు వృధా చేసుకుంటుందని, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం మొదటి నుండి తెలంగాణకు వ్యతిరేకమేని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అడుగడుగున తెలంగాణ ఏర్పాటును అడ్డుకున్న వ్యక్తి అని అన్నారు. పార్లమెంటులో తెలంగాణ బిల్లు పాస్ అయిన రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమైక్యాంధ్ర ప్లకార్డ్స్లను పట్టుకుని స్పీకర్ ముందు నిలబడ్డాడని, సమైక్యాంధ్రనే మా నినాదం అని చెప్పి ఊరువాడా తిరిగిన వ్యక్తి షర్మిల అని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అడ్డుపడి తిరిగి తెలంగాణలోని రాజకీయాలు చేస్తామంటే తెలంగాణ ప్రజలు చూస్తూ ఉండడానికి తెలంగాణ ప్రజలు అమాయకులు కాదని అన్నారు.
వైఎస్ఆర్ టీపీ అధ్యక్షురాలు షర్మిల గారు కూడా బడ్జెట్ మీద కామెంట్ చేసినట్టుగా నేను విన్నాను. కానీ ఆ అమ్మాయిని చూస్తే నాకు జాలి వేస్తున్నది. ఎందుకో కానీ ఆ అమ్మాయి ఎవరు ఆమెకు సలహాలు ఇస్తున్నారో, ఎవరు ఆమెను రాజకీయంగా ముందుకు నడుపుతున్నారో తెలియదు, కానీ తప్పుడు సలహాలు ఇస్తున్నారు, తప్పుడు సూచనలు ఇస్తున్నారు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఆమె సమయం వృధా చేసుకుంటున్నది, శక్తిని వృధా చేసుకుంటున్నది, ఆమెకున్న వనరులను కూడా వృధా చేసుకుంటున్నది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మొదటి నుంచి కూడా తెలంగాణకు వ్యతిరేకం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో అడుగడుగున తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును అడ్డుకున్న వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్లో తెలంగాణ బిల్లు పాస్ అయిన రోజున సమైక్యాంధ్ర ప్లేకార్డును పట్టుకొని స్పీకర్ ముందర నిలబడ్డ వ్యక్తి. సమైక్యాంధ్రే మా నినాదం అని చెప్పి ఊరు వాడ తిరిగిన వ్యక్తి షర్మిలమ్మ. మరి తెలంగాణలో ప్రజల మధ్యకు వచ్చే హక్కు కానీ, తెలంగాణలో రాజకీయాలు చేసే నైతికత కానీ మీకుందా అని నేను అడుగుతున్నాను. తెలంగాణ ఏర్పాటునే అడ్డుకున్న వారు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవించిన వాళ్ళు తెలంగాణలో రాజకీయాలు చేస్తామంటే తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. నిజంగా నీకు రాజకీయంగా అన్యాయం జరిగిందని నేను అనుకుంటున్నాను. సిబిఐ కేసులో ఇరుక్కొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళినప్పుడు ఆ పార్టీని నిలబెట్టడానికి షర్మిల గారు పాదయాత్ర చేశారు, విజయమ్మ గారు కూడా పాదయాత్ర చేశారు. వీరిద్దరి పాదయాత్రల వల్ల, వీరిద్దరి ప్రచారం వల్ల ఆంధ్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ కుటుంబంలో వచ్చిన విభేదాలేంటో, కారణాలేంటో మనకు తెలియదు, కానీ తల్లిని చెల్లిని ఇద్దరిని దూరంగా పెట్టాడు.
మీ అన్న మీకు అన్యాయం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలమ్మకు విజయమ్మకు అన్యాయం చేసిన మాట వాస్తవం. ఆయన అధికారంలో ముఖ్యమంత్రిగా చలామణి అవుతున్నాడు, కానీ మీ కష్టం ద్వారా అధికారంలోకి వచ్చిన విషయాన్ని మర్చిపోతున్నాడు. మీకు రాజకీయంగా అవకాశాలు ఇస్తలేడు. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గ్రాఫ్ కూడా రోజు రోజుకు పడిపోతున్నది ఆంధ్రాలో.